Ammamma Chethi Vantaku స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ పచ్చి మామిడికాయతో పులిహోర అండి. పచ్చి మ్యాంగో దానికి కావాల్సింది ఒకటి తీసుకున్నానండి. ఒకటి తీసుకున్నాను. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, జీడిపప్పు, పసుపు, మినపగుండ్లు, పల్లీలు, శనగపప్పు, అలాగే ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నానండి. పచ్చి మ్యాంగో తురిమేసి పెట్టుకున్నానండి. ఇదిగో చూడండి, ఇట్లా తురుము పెట్టుకోవాలి మ్యాంగో. ఇట్లా తురుము పెట్టుకుంటే చూడండి, ఇట్లా తురుముకోవాలి. ఒక మ్యాంగో పెద్దది తీసుకుని తురుము పెట్టుకున్నానండి. వండి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకుని రైస్ వండి పెట్టుకున్నాను. ఏంటంటే రైసు పొడి పొడిగా ఉండాలండి, మెత్తగా ఉండొద్దు. చూడండి, ఇట్లా పొడి పొడిగా ఉండాలి. అప్పుడే పులిహోర అనేది చాలా మనకి బాగుంటుంది. అన్నం మెత్తగా అయితే బాగోదు, ఇట్లానే ఉండాలండి అన్నం. పచ్చి మ్యాంగోతో మామిడికాయ పులిహోర ఎట్లా చేయాలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు Ammamma Chethi Vanta అనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు కొడతారు, లైక్ కొట్టండి. మీరు పొరుగు వారికి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఈ మ్యాంగో పులిహోర ఏ విధంగా చేయాలో చూద్దాం పదండి. అన్నంలో పళ్ళెంలో అన్నం చల్లరేసుకున్నానండి. ఇట్లా చాలా హాట్గా ఉన్నది, ఇప్పుడే పొయ్యి మించి దించాను కదా, చాలా వేడిగా ఉంది కనుక అన్నం ఇట్లా చల్లార పెట్టుకోవాలండి పళ్ళెంలో ముందు. దానికి ఇలాగే ఒక స్పూన్ తీసుకున్నానండి. చాలా వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది కనుక చేతితో నేను ఇప్పుడు కలపలేనిది అన్నం, అందుకని ఒక స్పూన్లు ఒక హాఫ్ చెంచా పసుపు వేసానండి. ఒక స్పూనుడు ఆయిల్ వేసాను. ఎందుకంటే చాలా వేడి ఉంది కనుక ఇది మనం చేతితో కలపలేని. ఇప్పుడు నేను చాలా వేడి ఉంది అన్నం. ఇట్లా పళ్ళెంలో పసుపు, ఆయిల్ అన్నం అన్నానికి పట్టించేద్దామండి కదా. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకుంటున్నానండి అన్నంలో. ఏంటంటే మనం పోపులో కూడా వేసుకోవాలి, అన్నంలో కూడా వేసుకుంటే అన్నానికి మంచిగా పడుతుంది ఉప్పు. ఈ స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుందండి పులిహోర కనుక, ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి.
దీంతో ఒక నాలుగు వేసుకున్నానండి ఆయిల్. ఒక గుప్పెడన్ని జీడిపప్పులు వేసుకుంటున్నానండి. పల్లీలు పోపులోను, శనగపప్పు, మినపగుండ్లు, పోపులన్నీ మాడిపోకుండా మంట మాత్రం సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కొంచెం వేగే వరకు వేపుకున్నామండి. కరివేపాకు, మిర్చి ఇవన్నీ బాగా వేగాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా పోపు దినుసులు ఆల్రెడీ వేగిపోయి ఆవాలు వేస్తానండి. హాఫ్ హాఫ్ టీ స్పూన్ అంతా మెంతి పొడి, జీలకర్ర పొడి. మెంతి పొడి, జీలకర్ర పొడి ఏంటంటే మనకి అరుగుతుందండి. మ్యాంగో పులిహోర కదా, పులుపుదనానికి మనకి జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి జీర్ణశక్తి పెంపొందుతుందండి. అందుకని నేను జీలకర్ర పొడి, మెంతి పొడి వేసాను. చిటికెడు ఇంగువ, ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను, అన్నంలో వేసాను కదా. వేసుకుని బాగా వేగనిద్దాం. పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయండి, ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి చూడండి. ఇలా తెల్ల కలర్ రావాలి, వైట్గా వస్తే వేగిపోయినట్టేనండి పచ్చిమిర్చి. పెట్టుకున్న మ్యాంగో తురుము, మ్యాంగో తురుము కూడా దీనిలో వేసేసుకుందామండి. ఇట్లా పోపులో వేసుకుంటే ఏంటంటే మగ్గి చాలా టేస్ట్గా ఉంటుందండి, పచ్చివాసన రాకుండా. మామిడికాయ ఇవన్నీ వేసేసుకున్నాం కదా, బాగా కలిసేటట్టు కలుపుకున్నామండి. మ్యాంగో తురుము కూడా మంచిగా మగ్గాలి పోపులో వేసుకుంటున్నానండి. ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఇట్లా చేసుకోండి మ్యాంగో పులిహోర. ఉగాది వస్తుంది కదా, ఉగాది ఏంటి, ఏ పండగలకి ఏంటి, ఇంకా మామిడికాయల సీజనే కదా వచ్చేది. ఈ మ్యాంగో పులిహోర ఇట్లా చేసుకోండి వారానికి ఒకసారైనా. పిల్లలు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, అందరూ ఇష్టంగా తింటారండి.
కొంచెం మగ్గనిద్దామండి ఒక రెండు నిమిషాలు. అండి ఇట్లా ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలితే పోపు తాలింపు అయిపోయినట్టేనండి. మ్యాంగో కూడా చక్కగా మగ్గిపోయింది, మామిడికాయ తురుము కూడా. పోపే ముఖ్యమండి ఇది మామిడికాయ పులిహోరకి. చూడండి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈ రైస్లో వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పులిహోర ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేతితో కలుపుకుంటేనే బాగుంటుందండి. లాస్ట్లో చేతితో కలుపుతాను, ఎందుకంటే చాలా ఇది అన్నము పోపు కూడా వేడి ఉంది. చూడండి మొత్తం చేతితో కలిపేసుకున్నామండి. చేతితో కలిపేసుకుంటే మొత్తం పట్టేస్తుంది పోపు అంతా అన్నానికి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి మ్యాంగోతో పులిహోర ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు సరిపోయింది, పులుపు మాత్రం చాలా సరిపోయిందండి, మంచిగా సరిపోయింది. ఉప్పు కూడా సరిపోయింది. చాలా పుల్లగా ఉంది మామిడికాయ, అందుకని నేను హాఫ్ కిలో రైస్కి ఒక మ్యాంగో సరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నచ్చినట్లయితే నేను చేసినట్టు ఈ పులిహోర, మామిడికాయ పులిహోర ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. Okay, bye, thank you.